Nithin Robinhood చిత్రం విడుదలకు సిద్ధమైంది. దానికి సంబంధించినటువంటి ట్రైలర్ కూడా విడుదలైపోయింది. అయితే ఆ ట్రైలర్ మాత్రం రవితేజ కిక్ సినిమాని పోలినట్లుగా ఉందని, ఆ కథా కథనం కూడా అచ్చు దానిలాగే ఉండేటువంటి అవకాశం ఉందన్నట్లుగా ఈ సినిమాని, ఆ ట్రైలర్ని ఇప్పుడు కొంతమంది సోషల్ మీడియా వేదికగా ట్రోల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో దీని మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు రాహుల్ అయ్యర్ గారు. వారితో మాట్లాడదాం. రాహుల్ గారు నమస్తే.
నమస్తే అండి.
రాబిన్ హుడ్ చిత్రం ఈ నెలలో విడుదలకు సిద్ధమైంది. ఇప్పటికే ట్రైలర్ కూడా విడుదలైపోయింది. ఈ నేపథ్యంలోనే ట్రైలర్ చూసిన కొంతమంది సోషల్ మీడియా వేదికగా చేసుకొని ఈ ట్రైలర్ అచ్చం రవితేజ కిక్ మూవీని పోలి ఉంది, కథా కథనం కూడా అలాగే ఉండే అవకాశం ఉంది అన్నట్లుగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్, వందేళ్ల సినిమా చరిత్రలో కొత్త కథలు ఎక్కడి నుంచి వస్తాయి? రావు.
ఓకే, అంటే ఒక పాయింట్ అయినా కలవాలంటారు.
ఖచ్చితంగా ఒక పాయింట్ ఎక్కడో ఒక దగ్గర కలుస్తుంది, ఏ సినిమాలైనా కలుస్తుంది. ఇప్పుడు వచ్చే సినిమాలు ఎలా ఉన్నాయంటే రియాలిటీకి దగ్గరగా ఉన్నాయి. రియాలిటీ అంటే ఏంటి? ఇప్పుడు మీరు నేను మాట్లాడుకుంటాం, సడన్ గా లేచి పీకా పీకా పట్టుకుని కొట్టేసుకున్నాం, దాన్ని ఇప్పుడు ఈ పర్సన్ వచ్చి సినిమా తీసేశాడు, అది జనాలకి ఎక్కుతుంది. ఇంకొన్ని ఏం చేస్తున్నారు, చట్టంలో జరిగేవి అంటే మన మన చుట్టూ జరిగే ఇన్సిడెంట్స్ని తీసుకొని రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ అని చెప్పి సినిమాలు తీస్తున్నారు. వాళ్ళు రాసుకుంటున్నారు కదా. దానికి దానికి ఏంటంటే పెద్ద పెద్ద భారీ డైలాగులు, రచయితలు అవసరంలా, మనం మాట్లాడుకున్నట్టే భాష ఉంటుంది. అప్పుడు ఏంటంటే జనాలకి దగ్గర. ఇవన్నీ తమిళ్ నేటివిటీ నుంచి తీసుకున్నవి అన్నమాట. తమిళ్ మలయాళం నుంచి ఇప్పుడు వస్తున్న డైరెక్టర్లు వాళ్ళు కూడా ఎక్కువ సినిమాలు చూసే డైరెక్టర్లు అవుతారుగా, ఎక్కువ సినిమాలు చూసే రైటర్లు అవుతారుగా. మన దాంట్లో సినిమాలు చూడకుండా రైటర్లు ఎవరో ఎవరు చెప్పిన పరుచూరి బ్రదర్స్, పోసాని గారు, మన ఎల్బి శ్రీరామ్ గారు, తనికెళ్ళ భరణి గారు, వాళ్ళు రాసిన కథలు ఇంకే సినిమాకైనా పోల్చండి, నేను ఒప్పుకుంటాను. ఇప్పుడు వీళ్ళు తీస్తున్న రథలు రచయితలు అన్నీ కూడా ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక మన తెలుగు సినిమా చుట్టూ అన్నా ఉంటాయి, లేదా ప్రపంచంలో ఉండే చుట్టూ అయినా ఉంటాయి, లేదా రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ అని ఒక బో పెట్టేస్తారు ట్యాగ్. అప్పుడు మనం ఏమీ మాట్లాడడానికి కూడా ఉండదు. అవును కదా, వాడి ముందే చెప్పాడు కదా రియల్ ఇన్సిడెంట్ అని చెప్పి చెప్పేస్తాము అని. ఇప్పుడు మీరు చెప్పిన Kick one, Kick two, Kick two వదిలేయండి, Kick two is something else. Kick వన్తో పోల్చుదాం ఈ రాబిన్ హుడ్ని. కిక్ వన్ ఏంటి, అతను దొంగతనాలు చేసి సాఫ్ట్వేర్ ఉద్యోగం కూడా వదిలేసి తన మనసుకి సంతృప్తి కలిగే వర్క్ ఏంటి, ఎవడైతే తేరగా డబ్బుని దోచుకుంటున్నాడో వాడి దగ్గర నుంచి ఆ డబ్బంతా తీసుకొని వచ్చి క్యాన్సర్ పేషెంట్స్కి ఇవ్వాలి. సో అండ్ సో జరిగింది కాబట్టి అదే నా కిక్ స్టోరీ. సురేందర్ రెడ్డి గారు రాసుకుంది అదే కదా. కిక్ టూ అదొక అద్భుత కళాఖండం. అసలు ఆయన ఎందుకు ఆ ఆ ప్లేస్కి వెళ్తాడో, ఆ రాజస్థాన్కో జైపూర్కో ఎక్కడికో పోతాడో, ఆ రకుల్ ప్రీత్ సింగ్ ఎందుకు వస్తుంది, వీళ్ళందరూ ఆ తాండా ఏంటో, ఆ జనం ఏందో, అది అసలు మరో డాకు మహారాజ్ ముందు అనుకుంటా ప్రీక్వెల్ అది.
డాకు మహారాజ్కి prequel Kick two, Daaku Maharaj sequel అయ్యింది. అలాగే ఉంటుంది సినిమా అంతా చూడండి మీరు.
ఓకే,
మీరు ఆ సెకండ్ హాఫ్లో జరిగే ఆ క్వారీ సీన్లు, ఆ చంపుకోవడాలు, నరుక్కోవడాలు, ఆ తాండాలో గన్నులు పెంచడాలు మీరు కిక్కు టూ చూసారంటే ప్రింట్. దాంట్లో కూడా కిక్కు టూలో ఒక అమ్మాయిని రేప్ చేస్తారు, దీంట్లో కూడా రేప్ చేస్తారు.
ఇప్పుడు కూడా రాబిన్ హుడ్ ట్రైలరు కిక్ త్రీని తలపించేలా ఉంది అన్నట్లుగా రాస్తూ ఉన్నారు.
అంతే అంతే సి స్టోరీ వెంకీ కుడుముల రాసుకున్నది ఏంటనేది థియేటర్కి వెళ్ళాక చూద్దాం. ఎందుకంటే బట్ ఆయన ట్రైలర్లో చూపించిన దాని గురించి మాట్లాడదాం. ట్రైలర్లో ఆయన దోచుకోవడము, సెక్యూరిటీ గార్డ్స్ అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ గారిని పిలవడము, sreeleela ఒక పెద్ద పారిశ్రామికవేత్త దిగి రావడము, ఈయనకు హెల్ప్ చేయడం, ఇవన్నీ మనం చూసాం కదా. ఇవన్నీ కూడా ఎక్కడో ఎక్కడో ఒక దానికి లింక్ అవుతోంది. కిక్లో రవితేజ గారు కూడా ఇలాగే ఇలియానాని పటాయించారు కదా, సేమ్ కామెడీ ట్రాక్ ఉంటుంది. ఇప్పుడు sreeleela గారికి నితిన్ గారికి చూస్తే ఆ comedy track, dialogue delivery Ileana Raviteja గారికి ఎలా ఉందో అలాగే ఉంది ట్రైలర్లో. అంటే పీపుల్ కంపారిజన్ ఇవన్నీ ఎందుకు చేస్తారో కూడా చెప్తాను. ఇది మంచికే, ఎందుకో చెప్పను. People are observing your trailer very much. అంటే జనాల్లోకి వెళ్ళింది ఆ ట్రైలర్.
ఓకే,
డైరెక్టర్కి అది పాజిటివే, ట్రైలర్ అది ట్రోలర్ ట్రోలర్ తీసుకోవాల్సిన పనిలా. నువ్వు తీసిన ట్రైలర్ జనాల్లోకి చొచ్చుకొని వెళ్ళి దాంట్లో వాళ్ళు వాళ్ళ హీరోకి సంబంధించిన సినిమాని నన్ను చూస్తున్నారు. That means ఇది కిక్కా లేకపోతే రాబిన్ హుడ్ అని థియేటర్కి వెళ్ళి చూస్తారుగా. నీ కలెక్షన్స్ అయితే వస్తాయి కదా, పాజిటివ్గానే తీసుకుందాం. ఇప్పుడు రెండు నెగిటివ్. నెగిటివ్లో ఏం జరుగుతుంది, ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ జనాలు మెప్పించిన స్టోరీని తీసుకొచ్చి అటు తిప్పి ఇటు తిప్పి పైన కింద మార్చేసి సినిమా తీస్తే జనాల్లోకి ఎక్కదు. That Nitin గారికి ఇలాంటివన్నీ వెనతో పెట్టిన విద్య, ఈజీగా చేసేస్తాడు ఆయన ఈ క్యారెక్టర్లన్నీ కూడా. కొంచెం రావాలి, you know వాళ్ళకంటూ ఒక పొటెన్షియల్ ఉంది, వాళ్ళల్లో ఒకటి ఉంది. నేను మొన్న కూడా ఇదే చెప్తున్నానండి. ఇప్పుడు రామ్ ఉన్నాడు, రామ్ గారికి హర్రర్ పిక్చర్స్ సూట్ అవ్వవా, థ్రిల్లర్స్ సూట్ అవ్వవా? వాళ్ళ ఐస్ ఎంత ఎక్స్ప్రెసివ్ ఉంటాయి. నితిన్కి సూట్ అవ్వవా థ్రిల్లర్లు హర్రర్లు? ఎందుకు ఈ రాబిన్ హుడ్లు, ఈ దొంగతనాలు, ఈ కామెడీ యాంగిళ్ళు?
కానీ డైరెక్టర్ వెంకీకి అయితే ఇప్పటి వరకు ఫ్లాప్ లేదు కదా. అతను భిన్నమైనటువంటి స్టోరీల్ని మా అద్భుతంగా తెరకెక్కిస్తారు అనేటువంటి పేరైతే ఉంది కదా,
తీసింది రెండే రెండు సినిమాలు, ఒకటి చలో, ఒకటి చలో, ఇంకోటి భీష్మ. భీష్మనేనా? భీష్మనే. ఈ రెండు సినిమాల్లో ఒకరు వచ్చి నాగశౌర్య, రష్మిక మందాన మెయిన్. భీష్మాలో నితిన్, రష్మిక మందాన మళ్ళీ. ఇప్పుడు రాబిన్ హుడ్లో నితిన్, హీరోలు రిపీట్ అయ్యారు. రష్మిక ప్లేస్లో sreeleela కు వచ్చింది. ఎందుకంటే నితిన్కి sreeleela కు ఆల్రెడీ ఎక్స్ట్రాడినరీ మ్యాన్లో ఆ సింక్ కుదిరింది కాబట్టి వాళ్ళిద్దరు బాగున్నారు కాబట్టి దీంట్లో పెట్టారు. కానీ భీష్మ ఒక్కటే కథ డిఫరెంట్, you know ఒక అగ్రికల్చర్ బ్యాక్డ్రాప్లో తీసుకొని కామెడీ యాంగిల్ని పండించాడు. చలో అంటారు ఆయన ఫస్ట్ మూవీ కాబట్టి జనాలకి ప్రూవ్ చేయడానికి he has to show something beyond.
కానీ ఇక్కడ నితిన్ అన్నంత పెద్ద హీరో sreeleela ని పెట్టుకొని ఇంతమంది మధ్యలో నువ్వు పొట్ట చెక్కలయ్యేలాగా, ఇప్పుడు మైత్రి మూవీ మేకర్స్ కూడా చెప్పింది ఏంటంటే అసలు ఆద్యాంతం రెండున్నర గంటల సేపు నవ్వుతూనే ఉంటారు నవ్వుతూనే ఉంటారు అని. నువ్వు రెండున్నర గంటల సేపు నవ్వుతూనే ఉండే పనితే సినిమాలో కథ అనేది ఉండదు. ఇప్పుడు మనం ఎప్పుడు టూ అండ్ హాఫ్ అవర్ నవ్వుతాం చెప్పండి? స్టోరీ లైన్ సింపుల్గా ఉంటుంది, వెరీ సిల్లీగా ఉంటుంది, ఇంకా కూర్చుంటా నవ్వుకోండిరా అని నవ్వుకుంటూ ఉంటాం. బట్ నితిన్ లాంటి ఒక పొటెన్షియల్ హీరో పెట్టుకొని ఆల్రెడీ ఉన్న కథకి పోల్చినట్టుగా ఒక టెన్ పర్సెంట్ అనుకుందాం, నైంటీ పర్సెంట్ ఫ్రెషే, ఆ టెన్ పర్సెంట్ కూడా జనాలకి బోర్ కొట్టిస్తే ఇలాంటి ట్రోల్సే వస్తాయి. బట్ ఇంకా ఒక విషయం ఏంటంటే నిన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడింది ఇంకొక నెగిటివ్ అయింది. క్రికెట్ లవర్స్, ఐపీఎల్ జరుగుతోంది, వార్నర్ అంటే చాలా మందికి ఇష్టం, చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు,
చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు, మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఒక క్రికెటర్ గా వార్నర్ చూస్తూ ఉంటారు.
దట్టు ఆయన మన తెలుగు సాంగ్స్ కి డాన్స్ చేయడము, తెలుగులో మాట్లాడడానికి ట్రై చేయడము, ఇవన్నీ ఆయన్ని పిలిచి మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఒక బఫూన్ లాగా క్రియేట్ చేసి పంపించడం చాలా అంటే చాలా దారుణం.
అంటే అతిథిని గౌరవించాల్సినటువంటి మనం అతన్ని అసభ్యకరమైనటువంటి పదజాలంతో మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటే కూడా చాలా మంది నెటిజన్లు అయితే రాజేంద్ర ప్రసాద్ గారిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఆయన ఆయనతో ఉన్నటువంటి ఒక లైక్ ఒక బాండింగ్ వల్ల అలా మాట్లాడుండొచ్చా అని అంటూ కూడా కొంతమంది అలా కూడా
లాంటి వార్నర్తో రాజేంద్ర ప్రసాద్ గారి బాండింగ్ ఏంటి, సినిమాలో పనిచేసి ఉండొచ్చేమో మేబీ ఆ ఇరవై రోజుల్లో పది రోజుల్లో ఆయన
అంటే పాపం వార్నర్ గారికి కూడా తెలుగు అర్థం కాకో మరి ఏంటో తెలియదు, ఆయన నవ్వుతూ ఉన్నారు.
ఇప్పుడైతే అర్థం కాదు, చెప్తారు కదా జనాలు నిన్ను ఇట్లా అన్నారా బాబు అని. It's a very big crime bringing one celebrity, ఒక క్రికెటర్ని తీసుకొచ్చి సినిమా ఫంక్షన్లో నువ్వు జోక్గా అను, ఏమైనా అను, బట్ ఆ వర్డ్ వియర్డ్ కదా, దొంగ డాష్ కొడుకు అనేది వియర్డేగా. దట్టు ఒక సంస్కారానికి మారుపేరైన రాజేంద్ర ప్రసాద్ గారు తీసుకొచ్చి స్టేజ్ మీద మాట్లాడడం, దట్టు ఆయన బిహేవియర్ ఆయన డాన్స్ వేయడం స్టేజ్ మీద ఏదో ఒక డ్రంకర్డ్ లాగా అనిపించింది జనాలు చూసే వాళ్ళకి. నిజంగా తాగారు లేదో దేవుడికి ఎరుగు, కానీ చూసే వాళ్ళకి ఒక డ్రంకర్డ్ లాగా అనిపించింది. సో జనాలు ఇంత నీచంగా దిగజారుతున్నారు ఏంటి తెలుగు సినిమా ప్రజలు? ఎందుకు చెప్పనా అండి, పృథ్వీ గారు ఎట్లా మాట్లాడారు ఆ లైలా దాంట్లో విమర్శలకు గురి చేశారు కదా, వంద గొర్రెలని వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడి. రెండు చిరంజీవి గారు మాట తప్పేశారు, తుల్లిపోయారు మాట బ్రహ్మానందం గారికి. ఇప్పుడు ఈయన ఎంతమందికి మనం సమాధానం చెప్పుకోవాలి బయటకు వచ్చి? They know they did a mistake, అందుకే వాళ్ళు వచ్చి పక్క రోజు మైకుల్లో మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళకి ఆ సంస్కారం అనేది అడ్డొస్తుంది మనం మాట్లాడే సమయాన్ని ఒక్కసారి నోరు జారితే అని.
బట్ అంతమంది ముందు మన వాళ్ళని ఎవరినైనా వాళ్ళు మాట్లాడినా ఓకేలే అని తీసి పడేస్తారు. బట్ ఒక క్రికెటర్ ఆయన ఫ్యాన్స్ ఎంత హర్ట్ అయ్యి ఉంటారు. ఆయన హాస్యంగానే అన్నాడు కానీ అపహాస్యం అయ్యింది.
ఓకే
రాజేంద్ర గారు రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడిందంతా అపహాస్యమైంది. సో ఇవన్నీ పక్కన పెట్టి కిక్కు త్రీయా కిక్కు వన్నా కిక్కు టూ అని పక్కన పెడితే ఇరవై ఎనిమిదో తారీఖు రాబోతున్న మూడు సినిమాల్లో ఈ సినిమా కూడా హిట్ అవ్వాలని కోరుకుందాం.
ఓకే అండి, thank you so much.